ఒరే చెప్పులు కూడా లేవు, కాళ్ళు తొక్కేస్తే.
రాంబాబు అన్నే వస్తున్నా, ఆయన ఒడ్లు.
మన మనిషే మా యొక్క గ్యారంటీగా మనకు గుర్తు పక్కడా.
చెప్పు చెప్పు మా వాళ్ళకి.
అమ్మ మీ పిల్లల అమ్మ అంతా
పిల్లకాయలు మన పిల్లకాయలు ఎంతమంది అమ్మ ఖాళీ చూపిస్తారు.
ఎంతమంది పిల్లలు? ఆరుగురు.
ఆ బెడ్లే ఒక పక్క బెడ్లు.
ఒక్కో బిడ్డకి ఇద్దరు ఇద్దరు.
హాయ్ చెప్పాలి కదా అందరికి, అందరికి హాయ్ చెప్పు. అట్లా తీర్చుకోవాలి. ఇంటి సమస్యలు చాలా కనిపిస్తున్నాయి మన కాలనీలో. చాలా ఇండ్లు పాతబడిపోయాయి. ఆ ఇండ్లు కట్టించుకుందాం, సరి సరి చేసుకుందాం. మన కెనాల్ బ్రిడ్జ్ కట్టించుకుందాము. తుఫాన్లప్పుడు మీ అందరికీ తెలుసు ఎంత ఇబ్బందులు పడ్డారు. మనకు అధికారంలోకి రాగానే ఫస్ట్ బ్రిడ్జ్ కట్టించుకుందాం. మీ బంధువులందరికీ చెప్పి ఓటేయండి.
ఫోన్ చేస్తా ఫోన్ చేస్తా.
ఈ చాలా సమస్యలు తీర్చుకున్నాం. ఆ కెనాల్ బ్రిడ్జ్ కట్టించుకుందాం మనం ముందు.
సైడ్ రే
తీ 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 మంచి ఫోటో ఒకటి తీసుకో. నేను పంపించుకుంటా, మంచి ఫోటో ఒకటి తీసుకుంటా.
నా పక్కన నిలబడు. ఆ.
మంచి.
ఈరోజు నేను తిరుమలమ్మ పాలెంలో ప్రచారం చేస్తున్నాను, గడప గడప దొక్కుతున్నాను. ఇక్కడ నాకు చాలా గర్వంగా ఉంది. మామయ్య హయాంలో మన కాలనీ నిర్మించి ఎవరికి సమస్యలు లేకుండా మనం సిమెంట్ రోడ్లు కట్టించాము. దాదాపు కోటి రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళకి ఇండ్లు సౌకర్యాలు చేసాము. అండ్ ఆల్సో ఇక్కడ పదమూడు లక్షలతో పంచాయతీ భవనం కట్టించాము మామయ్య గారి హయాంలో. ముప్పై ఎనభై మూడు లక్షలతో ఇరిగేషన్ పనులు కూడా చేశామండి మామయ్య గారి హయాంలోనే. సో కానీ ఇక్కడ మన మామయ్య గారి హయాంలో ఇక్కడ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ప్రాబ్లం ఏమొస్తుందంటే ఇక్కడ హై కెనాల్ బ్రిడ్జ్ ఒకటి కట్టేయాలి. సో వరదలు వచ్చేటప్పుడు, తుఫాన్ వచ్చినప్పుడు చాలా మంది మన కట్ ఆఫ్ అయిపోతున్నారు. సహాయం అందుకోవడానికి కూడా వాళ్ళు చాలా నిస్సహాయ స్థితిలో ఉన్నారు. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఈ హై లెవెల్ బ్రిడ్జ్ ఫస్ట్ ప్రయారిటీగా తీసుకుంటున్నాము. సో ఈ హై లెవెల్ బ్రిడ్జ్ మామయ్య గారి హయాంలో నైన్ క్రోర్స్ థర్టీ ల్యాక్స్ తో శాంక్షన్ చేశారు. కానీ మన ఎలక్షన్ కోడ్ వల్ల ఆ పని ఆగిపోయింది. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆ పనిని కంప్లీట్ చేస్తారనుకుంటే దాన్ని రివర్స్ టెండరింగ్ చేసి ఆల్మోస్ట్ పదమూడు కోట్లకు రివర్స్ టెండరింగ్ చేసి ఇప్పుడు వరకు ఆ పని జరగలేదు. తుఫాన్లు వచ్చినప్పుడు మీ అందరికీ తెలుసు ఎంత ఎంత మన గ్రామ ప్రజలంతా ఎంత ఇబ్బంది పడ్డారు. ఆల్సో మన హయాంలో వాటర్ మంచినీ మంచినీళ్ళు తాగ తాగడానికి వసతులు చేసాము. దానికి కూడా మనము డెబ్బై రెండు లక్షలు ఖర్చు పెట్టాము. ఆ కానీ ఇప్పుడు ప్రజలంతా నాతో ఏం ఏం చెప్తున్నారంటే ఇంకా సెలైన్ వాటర్ ఇష్యూ ఉంది, అంటే నీళ్ళు ఇంకా చాలా ఉప్పు ఉప్పుగా వస్తున్నాయని చెప్తున్నారు. దానికి డీసాలినేషన్ ప్లాంట్ అన్నా లేకపోతే వీళ్లకు పెద్దలతో మాట్లాడి మామయ్య గారితో డిస్కస్ చేసి దీని సొల్యూషన్ అనేది నేను తప్పకుండా చేస్తాను. ఆల్సో ఇక్కడ మన సిమెట్రీ అంటే శ్మశాన శ్మశానం ఓవర్ క్రౌడ్ అయిపోతుంది, వీళ్ళ వీళ్ళకు స్థలం లేదు. దాన్ని విశాలంగా శ్మశా శ్మశానం కూడా కట్టిస్తాము అని చెప్పి నేను ప్రామిస్ చేశాను. Thanks అండి.
మేడం గారు ఒక్క నిమిషం. అంటే చివరి వరకు కూడా సో
ఒకటి, somireddy chandramohan reddy గారు అభివృద్ధికే మారు పేరు. సర్వేపల్లికి ఆయన ఒకటి చెప్తాను, రాజకీయంలో ఓటమి గెలుపులు సహజమే. చాలా ఈక్వేషన్స్ ఉంటాయి, పర్మిటేషన్స్ ఉంటాయి, హైకమాండ్ డిసిషన్స్ ఉంటాయి. ఇవన్నీ మీరు పక్కన పెడితే సోమిరెడ్డి గారు ఆయన జీవితాన్ని సర్వేపల్లికి అంకితం చేసిన మనిషి. చిన్న చిన్న గ్రామాల్లో గల్లీల్లో సమస్యల నుంచి స్టేట్ వైడ్ సమస్యలు, నేషనల్ సమస్యలు మాట్లాడిన వ్యక్తి ఆయన, ఎంతో గొప్ప వ్యక్తి. ఆయన సీటు కన్ఫ్యూజన్ లో ఉంది అంటే, కన్ఫ్యూజన్ లో అంటే మహిళ ఆ ఇంట్లో, సోమిరెడ్డి గారి ఇంట్లోనే నా పేరు వినపడి వినపడిచ్చింది. సో మహిళకి ఇస్తే నెక్స్ట్ జనరేషన్ లోకేష్ అన్న కూడా నెక్స్ట్ జనరేషన్ పాలిటిషియన్ కాబట్టి మేమంతా లోకేష్ అన్నకు సపోర్ట్ గా ఉండి నెక్స్ట్ జనరేషన్ ఉమెన్ ఎంకరేజ్ చేయాలని చేసిన బాబు గారు ఇట్లా డిసిషన్ తీసుకున్నారు. కానీ లాస్ట్ వరకు మేము మామయ్య గారిని ఈసారి ఆయన నిలబెట్టి గెలిపించుకోవాలని, ఎందుకంటే ఆయన చాలా మంచి అభివృద్ధి పనులు చేశారు, జనాలతో అండగా అండగా ఉన్నారు, ఆ చాలా ఇష్యూస్ సార్ట్ అవుట్ చేశారు, ప్రతి ఇష్యూ మీద పోరాడిన వ్యక్తి. అధికారంలో ఉన్నా లేకపోయినా ఒకరిని మెప్పియాలా ఒకరిని మెప్పియకూడదు అనేది లేకుండా ప్రతిరోజు కృషి పడి ఫ్యామిలీ ఫ్యామిలీకి కూడా ప్రయారిటీ ఇవ్వకుండా జనాలే ఆయన ఫ్యామిలీ అనుకొని చాలా కష్టపడ్డారు. సో
సోమిరెడ్డి జీవితం సర్వేపల్లికి అంకితం అన్నారు అని అన్ని దర్శనం పలికారు.
అవును
పలికిన తర్వాత మూడు సార్లు ఓటమి పాలయ్యారు. ఓటమి పాలైన తర్వాత కూడా ఈరోజు అధిష్టానం ఆయనకి టికెట్ కన్ఫర్మ్ చేసింది. కానీ మూడు సార్లు మూడు జాబితాలు ఇచ్చినా సరే, ఇచ్చిన తర్వాత కూడా అంటే మూడో జాబితాలో ఆయన పేరు మాత్రం మెన్షన్ చేశారు తప్ప ముందే ఎందుకు అంటే ఫస్ట్ ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి కూడా ఈయన అదే విధంగా తెలుగుదేశం పార్టీలో రాణించారు.
ఫస్ట్
అప్పటి నుంచి కూడా ఇప్పటి నుంచి కూడా ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నారు కదా, ఉన్నప్పటి నుంచి కూడా మరి ఫస్ట్ జాబితాలో somireddy chandramohan reddy గారికి ఎందుకు టికెట్ ఫస్ట్ ప్లేస్ ఇవ్వలేదు ఫస్ట్ జాబితాలో?
అమ్మ ఒకటే చెప్తాను, సీనియర్స్ చాలా లీడర్స్ ఉన్నారు మన పార్టీలో. చాలా లీడర్స్ కూడా అందరినీ పక్కన పెట్టేయాలి అనే ఆ ఉద్దేశం ఏం కాదు చంద్రబాబు నాయుడు గారికి. ఇప్పుడు నేను మళ్ళీ చెప్తున్నాను, youngsters, young generation, young blood, బాగా చదువుకున్న వాళ్ళని వాళ్ళు ఎంకరేజ్ చేయాలని చూసారు అంతే. నాకు ఇంపార్టెన్స్ ఇచ్చారు, ఎందుకంటే నేను ఒక మహిళని, మహిళలకు ఇంపార్టెన్స్ ఇచ్చి, ఎందుకంటే థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ మహిళలకు అని పెట్టారు. సో బాబు గారు దాన్ని ఎంకరేజ్ చేసి మోడీ గారు బాటలో వెళ్ళాలనుకున్నారు.